Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొత్త మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీకి సంబంధించి కానివ్వచ్చు, అలాగే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు, ఉచిత బస్సుకు సంబంధించి, అలాగే డ్వాక్రా మహిళలకు డబ్బులకు సంబంధించి కూడా పొందుపరచబోతున్నారండి. అయితే ఈ మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. తప్పనిసరిగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ వైసీపీ గవర్నమెంటు మేనిఫెస్టో అనేది వచ్చే సభలో, అంటే బహిరంగ సభలో అయితే వీళ్ళైతే ప్రకటించబోతున్నారు. సో వచ్చే సిద్ధం సభలో ప్రకటించబోతున్నారు. అయితే మనకు రీసెంట్గా రాప్తాడులో మనకు ఒక సిద్ధం సభ అనేది జరిగింది. అక్కడైతే ఈ మేనిఫెస్టోకి సంబంధించి ప్రకటిస్తారు. సో రైతు రుణమాఫీ కూడా ప్రకటిస్తారు అని చెప్పేసి చాలామంది హోప్స్గా అయితే ఉన్నారు. పలు ఛానల్లో కూడా వీడియోస్ అయితే వచ్చాయండి. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. అయితే మేనిఫెస్టో మేము విడుదల చేయబోతున్నామని చెప్పేసి ఎలాగా ప్రకటించలేదు. సో మళ్ళీ మనకు చాలామంది అంటే పక్ష ప్రతిపక్షాలు కానివ్వచ్చు ఈ విధంగా మెసేజ్ చేశారు. అంటే ఏంటంటే చెప్పిన మాటను ఆచరించలేదు, సో ప్రకటించలేదు అని చెప్పేసి. దీనికి సంబంధించి వైసీపీ గవర్నమెంట్కి సంబంధించి సోషల్ మీడియాలో ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో మేము నెక్స్ట్ రాప్తాడు, ఇప్పుడు రాప్తాడులో ఒక సిద్ధం సభ జరిగింది కదా, నెక్స్ట్ సిద్ధం సభలో అయితే ఈ మేనిఫెస్టోను వైసీపీ గవర్నమెంట్ అయితే ప్రకటించే యోచనలో అయితే ఉందని మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకేంటంటే ఈ వైసీపీ సిద్ధం సభలో ఏంటంటే ముఖ్యంగా రైతు రుణమాఫీ తీసుకొని వస్తున్నారండి. ఈ రైతు రుణమాఫీకి సంబంధించి రైతులకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు అనేవి ఒక లక్ష రూపాయలు కావచ్చు, రెండు లక్షల రూపాయలు కావచ్చు, వీటిని మాఫీ చేయబో చేసే నిర్ణయాన్ని కూడా సో వైసీపీ ప్రభుత్వం అయితే తీసుకురాబోతున్నారు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే పెన్షన్దారులు ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో వీళ్లకు పెన్షన్లు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మూడు వేలు ఇస్తున్నారు. ఈ పెన్షన్లు మనకేంటంటే నాలుగు వేల వరకు పెంచే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు ఏ విధంగా మనకు మూడు వేలు చెప్పి, అంటే గవర్నమెంట్ ఎక్కేటప్పుడు మనకు మూడు వేల రూపాయలు పెంచుతామన్నారు కదా, సో మూడు వేలు చెప్పి సో మనకు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వెళ్ళారు కదా, అదే విధంగా ప్రాసెస్ ఉంటుంది. నాలుగు వేల రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే పెంచవచ్చు. అలాగే మనకి ఏంటంటే ఉచిత బస్సు ఉచిత బస్సు కూడా మనకు ఈ పథకాన్ని పెట్టొచ్చు. బట్ ఏంటంటే దీనికి ఫిఫ్టీ ఫిఫ్టీ అండి, అంటే బడ్జెట్ని బట్టి వాళ్ళు పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు, దీనికి గ్యారంటీ అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా ఫోకస్ చేశారు. అంటే టోటల్గా మహిళలకు సంబంధించి కూడా వైసీపీ గవర్నమెంట్ అయితే ఫోకస్ చేశారు. ఈ గవర్నమెంట్ వచ్చేసి సో మనకేంటంటే రుణాలకు సంబంధించి వైసీపీ గవర్నమెంట్ సో డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణాలకు కానివ్వచ్చు, అలాగే ఈ చేయూతకు సంబంధించి మనకేంటంటే డబ్బులు అనేవి పద్దెనిమిది వేల ఏడు వందలు వేస్తున్నారు కదా, సో అలా కూడా వాళ్ళకి ఏంటంటే ఆ పథకాల్లోనే కొంచెం ఎక్కువ ఇచ్చే విధంగా కూడా ఫోకస్ చేస్తున్నారు. దీనికి సంబంధించి నెక్స్ట్ మనకు సిద్ధం సభలో అయితే ఈ మేనిఫెస్టోకి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా అయితే విడుదల చేస్తారని చెప్పేసి వైసీపీ అఫీషియల్ వెబ్సైట్ నుండి అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.